నమస్కారం, న్యూస్ ప్లస్ టీవీకి స్వాగతం. నేను మీ విజయదాస్. ఇవాల్టి వార్తలు.
పులివెందుల్లో జరిగే విషయాలు చూస్తుంటే ఆరు సంవత్సరాల క్రితం మా నాన్నగారు వైఎస్ వివేకానంద రెడ్డి గారిని హత్య చేసినప్పుడు జరిగిన సన్నివేశాలు మళ్ళీ నా ముందరికి కనిపిస్తున్నాయి. చాలా సిమిలారిటీస్ అప్పటికి ఇప్పటికి. ఆ రోజు మార్చ్ పదహైదు రెండు వేల పంతొమ్మిది, ఆ రోజు హత్య జరిగిన ప్రదేశంలో అక్కడ గొడ్డలి పోటుతో నరకబడి అక్కడ బాడీ పడి ఉంటే అది ఫస్ట్ హార్ట్ అటాక్ అని చెప్పారు. అక్కడ ఉన్న పోలీసు పోలీస్ అధికారిని బెదిరించి, ముగ్గురు నలుగురు ఉండొచ్చు అనుకుంటా పోలీస్ అధికారులు మొత్తం ఇంట్లో, వాళ్ళని బెదిరించి వాళ్ళ ముందరే మొత్తం అక్కడ క్రైమ్ సీన్ అంతా క్లీన్ చేసి పడేశారు. అక్కడ క్లూస్ ఉన్నాయా లేదా ఏమీ లేకుండా అక్కడ ఫుట్ ప్రింట్స్, హ్యాండ్ ప్రింట్స్ అన్ని క్లీన్ చేసి పడేస్తారు. ఈరోజు ఎస్పీ గారితో ఇదే ఆవేదన వ్యక్తం చేశాను. ఎట్లా ఎట్లా మనకి మన కడపకి పులివెందులకి ప్రశాంతంగా బ్రతకాలంటే ఎట్లా? రేపు వైఎస్ వివేకానంద రెడ్డి గారి బర్త్డే జయంతి కని వస్తున్నాను. ఈరోజు ప్రొద్దున అమ్మ ఫోన్ చేస్తుంది నాకు, భయపడుతుంది. పాప నువ్వు ఇక్కడ రావద్దు, ఇక్కడ గొడవలు జరుగుతున్నాయి, నీకేమైనా అవుతుందేమో అని భయం వేస్తుంది. న్యాయం కోసం పోరాడేటప్పుడు భయపడాలనా, తప్పు చేస్తే భయపడాలనా? ఎట్లా ఎట్లా ఉండాలి మన సమాజం, ఎట్లా ఉండాలి? న్యాయం కోసం పోరాడేదానికి పక్కన సెక్యూరిటీ పెట్టుకొని తిరగాలనా? ఈరోజు ఎస్పీ గారితో ఇదే ఆవేదన వ్యక్తం చేశాను. ఎట్లా ఎట్లా మనకి మన కడపకి పులివెందులకి ప్రశాంతంగా బ్రతకాలంటే ఎట్లా? రేపు వైఎస్ వివేకానంద రెడ్డి గారి బర్త్డే జయంతి కని వస్తున్నాను.
ఈరోజు ప్రొద్దున అమ్మ ఫోన్ చేస్తుంది నాకు, భయపడుతుంది, పాప నువ్వు ఇక్కడ రావద్దు, ఇక్కడ గొడవలు జరుగుతున్నాయి, నీకేమైనా అవుతుందేమో అని భయం వేస్తుంది. న్యాయం కోసం పోరాడేటప్పుడు భయపడాలనా, తప్పు చేస్తే భయపడాలనా? ఎట్లా ఎట్లా ఉండాలి మన సమాజం, ఎట్లా ఉండాలి? న్యాయం కోసం పోరాడేదానికి పక్కన సెక్యూరిటీ పెట్టుకొని తిరగాలనా? ఎందుకు భయపడాలి? ఎవరి కోసం భయ ఎందుకు భయపడాల్సిన సిచ్యుయేషన్ ఎందుకు రావాలి? తప్పు చేసిన వాళ్ళు జైల్లో ఉంటే ఈ సిచ్యుయేషన్ రాదు. ఏదో ఒక రోజు ఖచ్చితంగా న్యాయం వస్తా జరుగుతుంది, నాకైతే నమ్మకం ఉంది. I request everyone support in this. దాంట్లో ఏం జరిగింది, ఇన్వెస్టిగేషన్ ఇంకా చేయాలని చెప్పి రిక్వెస్ట్ పెట్టాము. దాంట్లో సిబిఐ వాళ్ళు కోర్టుకు వచ్చి చెప్పారు, మేము మా తరపున మేము ఇన్వెస్టిగేషన్ అయిపోయింది, కానీ కోర్టు ఆదేశిస్తే కోర్టు ఆదేశాలు మేము we will follow that. So it is up to the petitioner to convince the court. So that is still sub judice, let it happen when it happen. సాక్షులను బెదిరిస్తున్నారు, సాక్షులను బెదిరిస్తున్నారు. నేనే చెప్తున్నాను, నా మీదే కేసులు పెడుతున్నారు. నేను కూడా ఒక సాక్షినే, నా మీదే కేసులు పెడుతున్నారు,
విరమ ముందుకు.
మా హస్బెండ్ మీద కేసులు పెడుతున్నారు, మేమే చంపించామని చెప్పి. ఇది బెదిరింపు కాక ఇంకా ఏంటి?